Hello friends, welcome to my channel Rk creations. ఈరోజు అయితే మనం బోటి కూర ఎలా వండాలో చూద్దాము. ముందుగా నేనైతే కేజీ బోటిని తీసుకొని వీలైనన్ని సార్లు మంచిగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే పెడుతున్నా. వేడి నీళ్ళు వేసి మళ్ళీసారి కడుక్కుందాము. నీళ్ళు అయితే మంచిగా మరిగినాయి. ఇప్పుడు ఇందులో బోటి మొత్తం వేసేసి ఉడికిద్దాము. ఒక 5 to 10 minutes చిన్న మంట మీద పెట్టి ఉడికిద్దాము. సో మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన. ఇప్పుడైతే దీంట్లో ఉండేది దీన్ని బొంత అయితే అంటాం కదా, ఈ బొంత మీద ఉండే ఈ పైన స్కిన్, ఈ తోలు ఏదైతే ఉందో అది తీసేసుకోవాలన్నమాట. అది తీసేస్తే బాగుంటుంది అనమాట. సో దాన్ని మొత్తం ఇట్లా తీసేసేయాలి. తీసేసి క్లీన్ చేసి మళ్ళీ కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ధనియాలు, కొబ్బరి, షాజీరా, ఇలాచీ, లవంగాలు ఇవన్నీ పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. సో ఆయిల్ వేడైనాక బగారా ఇప్పుడు ఇందులో బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకోవాలి. అవి మంచిగా వేగినాక సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకోవాలి. అవన్నీ వేగినాక మంచిగా గోల్డెన్ బ్రౌన్ అవుతాయి కదా, గోల్డెన్ బ్రౌన్ అయినాక ఇప్పుడు ఇలా ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. సో పసుపుని కూడా మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు సన్నగా కోసుకున్న 2 చిన్న టమాటాలు వేసి ఉడికించుకోవాలి ఆయిల్లో. సో ఒక 5 మినిట్స్ మూత పెట్టి పెడదాము టమాటా వేగేదాకా. ఇప్పుడు మూత తీసి చూద్దాము. సో టమాటా అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో ముందుగా మొత్తం మంచిగా కడిగి పెట్టుకున్న బోటిని ఇందులో వేసి కలుపుకోవాలి. మంచిగా ఆయిల్లో కిందికి మీదికి మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఒక 5 to 10 minutes చిన్న మంట మీద పెట్టి ఉడికిద్దాం ఆయిల్లో బోటీని అయితే. సో ఇప్పుడు మూత తీసి చూస్తే మంచిగా ఉడుకుతుంది చూడండి. సో ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా ఎవరెస్ట్ గరం మసాలా, ఎవరెస్ట్ మటన్ మసాలా, మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసేసి ఇప్పుడు ఈ మొత్తం దాన్ని ఈ మిశ్రమం మొత్తం ముక్కకి కలిసేలాగా కలుపుకోవాలి. సో మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి పెట్టేద్దాము.
సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మంచిగా కారం ఉప్పు అన్నీ పట్టినాయి ముక్కలకి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనకి ఎన్ని వాటర్ కావాలో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు మంచిగా ఉడకబెట్టుకుందాము. సో కుక్కర్ మూత అయితే పెడుతున్నాను. ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. సో విజిల్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా ఉడికింది. సో సూప్ సూప్ ఉంది కాబట్టి కొంచెం దగ్గర పడనిద్దాము. సో కూర మొత్తం దగ్గర పడ్డాక పైనుంచి కొత్తిమీర వేసుకొని దించేస్తే అయిపోతుంది అనమాట. కూర రెడీ అయిపోయినట్టు. చపాతీలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి కూర చాలా బాగుంటుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Audio Jungle.